అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఆదివారం వస్తే బూతు జ్యోతి మరింత రెచ్చిపోతాడు. కొత్త పలుకు పేరుతో తన చెత్త పలుకుల్ని, రోత రాతల్ని రాస్తూ ఉంటాడు. దాన్ని ఇంకొక వీడియోలో మనం చర్చించుకుందాం. ఈరోజు ప్రధానంగా రెండు దినపత్రికల్లో వచ్చినటువంటి నీచాతి నీచమైనటువంటి కథనాలు ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటి, అసలు వార్త ఏంటి, వీళ్ళు రాసేదేంటి, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి కోసం సో వీళ్ళు నడి రోడ్డు మీద నగ్నంగా నిలబడి మరి ప్రతిరోజు వార్తలు రాస్తున్నారనేది, ఈరోజు కూడా అదే విధమైనటువంటి వార్తలు ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఆ అనగానే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఈనాడు కిరణ్ అమ్మహా దాకా రాసేస్తారు. మహిళలు పండగ చేసుకుంటున్నారనేటటువంటి వార్త రాసి అంత దుర్మార్గం చూడండి. ఫ్రీ బస్ సూపర్ సక్సెస్ అయిందంట, జీరో టికెట్తో మహిళల్లో రిలీఫ్ వచ్చేసిందంట, తగ్గిన ఖర్చులను లెక్కలేసుకుంటూ ఉత్సాహంగా గమ్యస్థానాలకి వెళ్తున్నారంట, ప్రయాణ ఖర్చులు, ఆటోకు పెట్టే డబ్బులు, రోజంతా కష్టపడి వచ్చే డబ్బులు, రాకపోకలు పెట్టాల్సిన డబ్బులన్నీ అన్నీ మిగిలిపోతున్నాయంట. బస్సుల్లో సాధారణంగా టికెట్ ప్లీజ్ అంటూ విజ్ఞప్తి చేసే కండక్టర్లు టికెట్ ఫ్రీ అని చెప్పి అనగానే మహిళలు సంతోషంగా ఉన్నారంట. చిరు వ్యాపారులు గతంలో షేర్ ఆటోలు, ఇతర రవాణా సాధనాలపై ఎక్కువగా ఆధారపడేవాళ్ళు. బస్సు ప్రయాణం ఉచితంగా ఉంటే వారంతా ఊపిరి పీల్చుకున్నారంట. ఊపిరి పీల్చుకున్నారంట. లేకపోతే మొన్నటిదాకా అసలు ఊపిరి అంతా బిగబట్టున్నారు, ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. ఇలా వార్తలు రాసి ఒక ఇద్దరు మహిళలతో ఫోటోలు వేసి పాపం ఈ మహిళలను అవమానపరిచారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు వార్త రాసుకోవడం కోసం. చూడండి, ఇక్కడే బస్సు ఛార్జీల కోసం పస్తులు ఉండాల్సి వచ్చేది. మా ఊరు నుంచి తిరుపతి వచ్చి పూలు అమ్ముకొని తిరిగి వెళ్తుంటాను. బస్సు ఛార్జీలకు రోజుకు 110 రూపాయలు ఖర్చు అయ్యేది. వ్యాపారం సరిగ్గా జరగని రోజు ఛార్జీలకు డబ్బులు సరిపోవని పస్తులుండాల్సి వచ్చేది. ఇప్పుడు రోజుకి 110 రూపాయలు మిగులుతాయి, పస్తులుండక్కర్లేదు, చాలా సంతోషంగా ఉంది అని ఎవరైతే రాణి గారు పాలమంగళం గ్రామం పుత్తూరుని పెట్టారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పరిస్థితి లేదు కదా, ఏది పస్తులు ఉండాల్సినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా నిలబడేటట్టుగా ఆర్థిక ప్రోత్సాహం అందించినటువంటి పథకాలు అవి 14 నెలల్లో లేక పస్తులు ఉండాల్సి వచ్చిందని రాయాలి మీరు. ఆ పథకాలు ఉంటే ఈ బస్ టికెట్లకు 100 రూపాయలు ఈ ఖర్చు పెట్టేది ఉండేది కాదు కదా అని మీరు రాయాలి కదా. దానికి సంబంధించి రోజుకు 100 రూపాయలు అని రాసింది అనుకోండి, ఇది ఆ రోజుకు 110 రూపాయలు ఖర్చు పెట్టాం, బస్ పాస్ తీసుకుంటుంది కదా. ఇప్పుడు ఆమె మా ఊరు నుంచి రోజు చూడండి, మా ఊరు నుంచి తిరుపతి వచ్చి పూలు అమ్ముకొని తిరిగి వెళ్తుంటాను అంటే ప్రతిరోజు ఆమె వచ్చి పూలు అమ్ముకొని తిరిగి వెళ్తుంది. వాళ్ళు బస్ పాస్ తీసుకుంటారు కదా, రోజుకు 110 ఎందుకు ఉంటుంది ఖర్చు? ఇక్కడే దొరికిపోతే రాస్తారు మీరు. రోజు వచ్చేవాళ్ళు బస్ పాస్ తీసుకుంటారు. Point number 1. 2, 110 రూపాయల కోసం పస్తులు ఉండాల్సి వచ్చిందంటే ఇక్కడ అసలు ఏం పథకాలు అమలు కావట్లేదని కదా అర్థం. ఇప్పుడు ఈ 14 నెలల్లో అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. 2, ఆలయాలకు వెళ్ళేందుకు ఛార్జీల భయం లేదు. ఏ ఆలయానికి ఫ్రీ ఇచ్చారండి? ఏ ఆలయానికి? శ్రీశైలం ఘాట్ రోడ్లో కూడా లేదు. 2, తిరుమల ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా మనం చెప్పుకుంటే తిరుమల ఎక్కడ ఫ్రీ ఇచ్చారండి? ఇక్కడ ఇలానే దొరికిపోతారు. ఇలా దొరికిపోయి ఫ్రీ బస్ సూపర్ సక్సెస్ అయిందంట, శభాష్ చంద్రన్న అంట, ఒక్క రోజులో ఎంత తేడా చూడండి అంట. ఏపీఎస్ఆర్టీసీ అంటే ఆడపడుచులు పైసా ఖర్చు లేకుండా సంతోషంగా రాష్ట్రమంతా తిరిగేందుకు చంద్రబాబు కల్పించిన అద్భుతమైన అవకాశం అంట ఏపీఎస్ఆర్టీసీ పేరు. మహిళల్ని నట్టేట ముంచేసి ఈరోజు బస్సు సర్వీసులు ఏది పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో కూడా ఏమంటున్నారు, పల్లె వెలుగు అల్ట్రా పల్లె వెలుగుల్లో కూడా ఈ బస్సు స్త్రీశక్తి పథకం కింద ఉంది, ఈ బస్సు స్త్రీశక్తి పథకం కింద లేదని చెప్పి హెడ్డింగ్లు పెట్టి సూపర్ సక్సెస్ అయిందని రాస్తున్నారు. సూపర్ సక్సెస్ దేంట్లో అయిందో తెలుసా? మీ ఎమ్మెల్యేలు మంత్రులు ఫోటోలు దిగటంలో మాత్రం సూపర్ సక్సెస్ అయ్యారు. ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ కాల, మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఫోటోలు దిగే దగ్గర సూపర్ సక్సెస్ అయ్యారు. ఒకళ్ళేమో కండక్టర్ ఉద్యోగం, ఇంకోళ్ళేమో డ్రైవర్ ఉద్యోగం. ఆయన రివర్ డెలివరీ చేయించాడు అని ఆరోపణలు ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, ఆయన బస్సు ఎక్కి స్టీరింగ్ పట్టుకొని నడుపుతున్నాడు. మరి అది డెలివరీ ఎక్కడ చేస్తాడు ఆ బస్సుని? ఇంకొక ఆయన ఉన్నాడు, మహిళలతో అర్ధరాత్రి వీడియో కాల్స్ మాత్రమే చేస్తాననేటటువంటి ఎమ్మెల్యే, ఆ ప్రిన్సిపాల్ని లైంగికంగా వేధిస్తూ అర్ధరాత్రి వీడియో కాల్స్ చేస్తానని ఆయన బస్సు. అట్లానే ఇంకొక ఆయన ఉన్నాడు, మన వీడియో కాల్స్ గుంటూరులో రాసలీల ఎమ్మెల్యే. భయపడుతున్నారు ఇట్లాంటి వాళ్ళందరూ బస్సు ఎక్కితే మహిళలు. సక్సెస్ అవటం కాదు, మీరు ఫోటోలు ఫోజులు ఎత్తే మీరు సక్సెస్ అయ్యారేమో, మహిళలు బెంబేలు ఎత్తిపోతున్నారు. అట్లాంటి ఎమ్మెల్యేలు కూడా బస్సులు ఎక్కి కండక్టర్ ఉద్యోగం డ్రైవర్ ఉద్యోగం చేస్తే ఇంకా వాళ్ళకి సేఫ్ ఏ ఉంటుంది. ఒకళ్ళేమో రివర్ డెలివరీ రాగా బస్సుని ఎక్కడ డెలివరీ చేస్తారనో, ఇంకొకళ్ళేమో అందరిని వీడియో కాల్స్ అడుగుతారేమో, అలా భయపడిపోతున్నారు. అది రాయండి మీ వార్త. ఈరోజు జరుగుతున్నటువంటి కామ పిశాచుల్లాగా తయారైనటువంటి మీ ఎమ్మెల్యేలు దాని మీద వార్త రాయండి. అట్లాంటి వాళ్ళందరూ బస్సులు ఎక్కి చేస్తున్నటువంటి విన్యాసాల మీద రాయండి. దాంట్లో సక్సెస్ అయ్యారు మీరు. ఫోటోలకు మంచి ఫోజులు సూపర్ సక్సెస్. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మించి మీ ఎమ్మెల్యేలు నిన్న ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. ఒకళ్ళేమో కండక్టర్ ఉద్యోగం డ్రైవర్ ఉద్యోగం రెండు కలిపి చేశాడు ఒక ఆయన. ఒకళ్ళేమో మెల్ల ఎట్టేసుకుని ఫోటోలకు ఫోజులు. వీటికేం తక్కువ లేదు. పని చేయమంటే ఒక్కళ్ళు పని చేయరు. ఈ ఫోటోలకు ఫోజులు ఇవ్వట్లో మాత్రం మీరు సూపర్ సక్సెస్. ఇలా ఏదైతే పబ్లిసిటీ ఇచ్చుకుంటా వార్తలు రాయట్లో మాత్రం మీరు సూపర్ సక్సెస్. బస్సు మాత్రం సక్సెస్ కాల, బస్సులో ప్రయాణం మాత్రం సక్సెస్ కాల. పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టారు, అంచనాలకు మించి జిఎస్టీ వసూలు వచ్చేస్తున్నాయి, చాలా అద్భుతంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి హెడ్డింగ్ పెట్టి తొలి 4 నెలల్లోనే 61% వచ్చేసింది, మొత్తం రెవెన్యూ రాబడి 49,000 కోట్లు అని చెప్పి కాగ్ ఇచ్చినటువంటి నివేదికని 4 నెలలకు సంబంధించి ఇచ్చారు. జిఎస్టీ వసూలు పెరగాలని చెప్పి నిజంగా మనస్ఫూర్తిగా కోరుకోవాలి మనం. జిఎస్డిపి వృద్ధి రేటు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ప్రజల మీద పన్నుల భారం పడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఎక్కువ అప్పులు చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. కానీ వీళ్ళు రాసినటువంటి వార్తలోనే ఎలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు, నిజంగా వీళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉండి కూడా రాష్ట్రానికి మేలు జరగట్లేదు అనేది లోపలికి వెళ్తే మీకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే జిఎస్టీ ఎప్పుడు పెరుగుతుంది? సంక్షేమ పథకాలని అమలు చేస్తూ పేదల చేతిలో నగదు ఉంటే ఆ నగదు అక్కడ రొటేషన్ అవుతుంది కాబట్టి జిఎస్టీ వసూలు పెరుగుతాయి. ఇప్పుడు మొన్న అన్నదాత సుఖీభవ కింద ఒక 5,000 వేశారు.
అదే ఒక 7 లక్షల మంది కోత వేసిన ఇది 20,000 ఇవ్వాల్సింది దాంట్లో. మా అలానే తల్లికి వందనం పేరుతో అదే అమ్మఒడి ఏదైతే ఉందో కొంతమందికి 13,000, కొంతమందికి 8,000, కొంతమంది 9,000 అట్లా కొంతమందికి వచ్చినాయి. సో అక్కడ అందుకని జిఎస్టీ వసూలు ఆటోమేటిక్గా పెరిగినాయి. కానీ అసలు ఇక్కడ విషయం ఏంటి, మరి ఆదాయం పెరుగుతా ఉన్నా అప్పులు ఎందుకు పెరిగినాయి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ రాసినప్పుడు చూడండి, వాళ్ళు 4 నెలల్లో 49,198 కోట్ల మేర ప్రభుత్వం అప్పులు చేసింది. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం గడిచిన 4 నెలల్లో అంటే 2025 ఏప్రిల్, 2025 మే, 2025 జూన్, 2025 జూలై, అంటే 2025 ఏప్రిల్ నుంచి 2025 జూలై వరకు 4 నెలల్లో 49,198 కోట్ల అప్పు చేసింది. అంటే 50,000 కోట్ల అప్పు 4 నెలల్లో చేసింది ప్రభుత్వం. ఇది కదా పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టి రాష్ట్రం అడుక్కు తింటుంది, శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, సూడాన్ అయిపోతుందని రాయాలి కదా. మిస్టర్ బూతు కిరణ్ అలియాస్ రోత కిరణ్ రాయాలి కదా. 4 నెలల్లో 50,000 కోట్లు అప్పు చేశారంటే ఏంది, ఏటిపోతుంది రాష్ట్రం? ఇది కదా రాయాల్సింది. రెవెన్యూ లోటు తొలి 4 నెలల్లోనే 110% చేరింది రెవెన్యూ లోటు. సంపద సృష్టిస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ లోటులో మాత్రం 4 నెలల్లో 110% వెళ్ళిపోయింది రెవెన్యూ లోటు. ఇది సంపద సృష్టి? ఇది రెవెన్యూ లోటు 110% వెళ్తాం సంపద సృష్టి. సంపద సృష్టిస్తాను, ఆదాయం పెంచేస్తాను అని చెప్పి 4 నెలల్లో 49,198 కోట్ల అప్పు, 4 నెలల్లో 110% రెవెన్యూ లోటు. ఈ మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉండి కేంద్రం సాయం 32,284 కోట్లు అంచనా వేస్తే 12 నెలలకు గాను ఇప్పుడు కేవలం 2,198 కోట్లు వచ్చినాయి అంట 4 నెలల్లో. 12 నెలల్లో 32,000 కోట్లు రావాల్సింది 2,000 కోట్లు వచ్చినాయి. మరి కేంద్రంలో ఉండి మీరు ఎందుకు గుడ్డిగాడిదకి పళ్ళు తోమటానిక? పన్నేతర రాబడి 19,000 కోట్లు వస్తుందని అంచనా వేస్తే 1,800 కోట్లు వచ్చిందంట. 19,000 కోట్లు ఎక్కడ, 1,800 కోట్లు ఎక్కడ? ఇవి కదా మెయిన్ హైలైట్ చేయాల్సినటువంటి పాయింట్లు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు అప్పులు చేసి. 4 నెలల్లో 50,000 కోట్లు అప్ప, 4 నెలల్లో అంటే దాదాపు సంవత్సరానికి 1.5 2.5 లక్షల కోట్ల పైన అప్పు చేస్తారనే దానికి అర్థం. రాష్ట్రాన్ని నాశనం చేసేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనేది క్లియర్. పోలవరం గురించి స్వల్పంగా కుంగిన ఎగువ కాపర్ డ్యామ్, ఎగువ కాపర్ డ్యామ్ ఇప్పుడు స్వల్పంగా కుంగితే జగన్మోహన్ రెడ్డి గారి కారణం అంట. ఇప్పుడు స్వల్పంగా కుంగితే జగన్మోహన్ రెడ్డి గారి కారణం. ఇప్పుడు ఒకవేళ భూకంపం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి కారణం. ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఒంటో ఇంట్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం, అంతే కదా. లేకపోతే సిగ్గుండాలి కదా. మాజీ సీఎం జగన్ హయాంలో ఎగువ కాపర్ డ్యామ్ ఎత్తును 41.5 మీటర్ల నుంచి 44 మీటర్లకు పెంచారు. నాణ్యతా లోపాలతో సాంకేతిక ప్రమాణాలు పాటించకుండా రాళ్ళు మట్టి పోసేసి ఎత్తు పెంచేసి అప్పటి ఇంజనీరింగ్ అధికారులు గొప్ప ఘనకార్యం చేసినట్టు ప్రకటించుకున్నారు. దీంతో ప్రస్తుతం ప్రధాన ప్రాజెక్టు నిర్మాణం కోసం మెటీరియల్తో ఎగువ కాపర్ డ్యాం పై నుంచి తిరుగుతున్న వాహనాల రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అసలు వార్త ఏంటిది?
ఇప్పుడు ఎగువ కాపర్ డ్యామ్ మీద నుంచి భారీ వాహనాలు వెళ్ళటం వల్ల ఆ ఎగువ కాపర్ డ్యామ్ కుంగింది. భారీ వాహనాలకు అక్కడ అనుమతి లేదు. ఆ ఎగువ కాపర్ డ్యామ్ నుంచి కాకుండా పక్కన ఇంకొకటి ఏదైతే ఇంకొక రహదారి ఏర్పరచుకొని ఆ రహదారి గుండా వెళ్ళాలి. వెళ్లకుండా దాని ఆ కాంట్రాక్ట్లకి మళ్ళీ డబ్బులు మిగిలితే చంద్రబాబు నాయుడు గారి కమిషను తీసుకోవచ్చు కాబట్టి దీని మీద నుంచి అనుమతిస్తున్నారు. అందుకని కుంగింది వార్త అది. Mister booth Kittu alias broker Kittu, నీ బ్రోకర్ వార్తలు, నీ బ్రోకర్ పనులు వేరే చోట చేసుకో, పోలవరం దగ్గర చేయమాకే. పోలవరానికి సంబంధించినటువంటి ఎగువ కాపర్ డ్యామ్ని మీరు రెండు బొక్కలు పెట్టి వెళ్తే, రెండు బొక్కలు పెట్టి వెళ్ళారు కాపర్ డ్యాంలో. ఆ బొక్కలని జగన్మోహన్ రెడ్డి గారు పూడ్చి ఏదైతే హైట్ పెంచితే అప్పుడున్నటువంటి సంస్థ కూడా ఎల్ఎన్టీ, ఇప్పుడు పనులు చేస్తుంది కూడా మరి ఎల్ఎన్టీయే. మరి కంపెనీ మీద చెప్పు, ఆరోపణ చేయి, ఎల్ఎన్టీ సరిగ్గా కట్టలేదని చెప్పు. మరి తీసే ఎగువ కాపర్ డ్యామ్ సరిగ్గా నిర్మాణం చేపట్టలేదు కదా, వాళ్ళు తూతు మంత్రం పెట్టారు కదా, మరి ఎందుకు పోలవరం వాళ్ళకి ఇచ్చావు మరి ఇప్పుడు కాంట్రాక్టు? మీరు చేసినటువంటి పనుల వల్ల పోలవరం అనేది దశాబ్దాలు వెనక్కి వెళ్ళిపోయింది. మీరు చేసినటువంటి పనుల వల్ల ఎగువ కాపర్ డ్యామ్ నిర్మాణానికి బొక్కలెట్టి వెళ్ళారు, దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం చేపట్ల, మధ్యలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టడం వల్ల ఏదైతే వచ్చేటటువంటి వరద ఎగువ కాపర్ డ్యామ్ ఆ బొక్కల్లోంచి వచ్చి డయాఫ్రమ్ వాళ్ళని గుద్దుకోవటం, వెనక దిగువ కాపర్ డ్యామ్ లేకపోవడం వల్ల వెనక నుంచి వచ్చి గుద్దుకోవటం వల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఇది బేసిక్ సెన్స్ ఉన్నడికి అర్థమయ్యేటటువంటిది. మీరు ఇప్పుడు ఆ కాపర్ డ్యామ్ మీద మీరు భారీ వాహనాలకు ఎందుకు రాకపోకలు చేస్తున్నారు? ఇంకొక రోడ్డు పక్కన వేసుకుని దాని మీద కదా చేయాల్సింది. దానివల్ల కుంగితే దానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణమని, పోలవరానికి ఆలస్యం జగన్మోహన్ రెడ్డి గారు కారణమని, ఇలాంటి వార్తలు రాసి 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 మీరంటే ప్రజలకి ఆల్రెడీ ఇట్లాంటి వార్తలు రాసేటువంటి అసహ్యమైన మనుషులని పూర్తిగా అర్థమైపోయింది. కొన్నైనా తగ్గించండి, ఇంకా ఇంకా పెంచుకోమాకండి. సీఎం రిలీఫ్ ఫండ్ ఎలా పక్కదారి పడతా ఉంది ఈ ప్రభుత్వంలో? పేదలకు అందాల్సినటువంటి CM relief fund Chandrababu Naidu గారు సొంత డబ్బులే కాదాయి సీఎం రిలీఫ్ ఫండ్ అంటే. సో పేదలకు అందాల్సినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి డబ్బులు ఎలా పక్కదారి పడతా ఉన్నాయి, ఎలా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు వాళ్ళకి ఉపయోగించుకుంటా ఉన్నారనడానికి ఈ వార్త ఎగ్జాంపుల్. సీఎం సహాయ నిధి పక్కదారి, ఓ విద్యా సంస్థల అధినేత భార్యకు రిలీఫ్, 10 లక్షల సాయం మంజూరు. ఈ ఘటనపై కూటమి నేతల్లోనే తీవ్ర అసంతృప్తి, సీఎంఓ దృష్టికి చేరిన వ్యవహారం. ఆకివీడు అంటే ఎవరైతే ఇప్పుడు మంత్రి ఇచ్చాడు, ఎవరు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు చేతుల మీదుగా. పేదవారికి అందాల్సిన సీఎం రిలీఫ్ ఫండ్ సంపన్నులకు చేరింది. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడుకు చెందిన నక్కా సూర్యకుమారి అనారోగ్య కారణాలతో సాయం కోసం సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు పెట్టుకున్నారు. ఆమెకు 10 లక్షలు మంజూరయ్యాయి. 10 లక్షలు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు చేతుల మీదుగా ఈ సొమ్మును సూర్యకుమారి కుమారుడు ఇటీవల అందుకున్నారు. సూర్యకుమారి భర్త సత్యనారాయణమూర్తికి కార్పొరేట్ స్థాయి విద్యా సంస్థలున్నాయని టీడీపీ నాయకుడు, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు బత్తుల రవి ఆరోపిస్తున్నారు. నగర పంచాయతీ కార్యాలయం వెనక G+4 బిల్డింగ్లో సుమారు 1100 మంది విద్యార్థులు ఆ విద్యా సంస్థలో చదువుతున్నారని, ఆ కుటుంబానికి ముస్లిం వీధిలో మరో విద్యా సంస్థ కూడా ఉందని చెబుతున్నారు. ఆర్థికంగా స్థిరపడిన ఆ కుటుంబానికి సీఎంఆర్ఎఫ్ రావటాన్ని జనసేన పట్టణ ప్రధాన కార్యదర్శి కారంపూడి సుమంత్ కారణమని ఆయన ఆరోపించారు. విద్యా సంస్థల అధినేత సత్యనారాయణమూర్తికి కేవలం 1,75,000 ఆదాయం మాత్రమే ఉన్నట్టుగా ధృవీకరణ పత్రం సృష్టించి రెవెన్యూ అధికారుల ద్వారా సృష్టించారని ఆ ఫిర్యాదులో తెలిపారు. ఈ వ్యవహారం అంతా సీఎంఓ కార్యాలయం దృష్టికి వెళ్ళినట్టు తెలిసింది. ఏదైతే నాకు తెలిసి ఇది ఏంటంటే జనసేన పట్టణ కార్యదర్శి కారంపూడి సుమంత్ కారణమని ఆరోపించారు. జనసేన నాయకుడికి సంబంధించి నా విద్యా సంస్థ అయి ఉంటుంది. సో అతనికి ఆల్రెడీ 1100 మంది విద్యార్థులని నడుపుతున్నటువంటి ఒక పెద్ద విద్యా సంస్థ అధినేత వాళ్ళ భార్యకు 10 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారంటే ఎలా అక్రమంగా అన్యాయంగా వాళ్ళు దోచిపెడతా ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన మనుషులకి 99 పైసలకి భూములు కట్టబెడతారు. లులు లాంటి సంస్థలకు అప్పనంగా బస్ స్టాండ్లు రాసిచ్చేస్తారు. ఇక్కడ చూస్తే పప్పు బెల్లాలాగా మెడికల్ కాలేజీలు వాళ్ళ బినామీలకి కట్టబెట్టేస్తారు. 66 సంవత్సరాలు లీజ్ అని చెప్పి ఎకరం 100 రూపాయలకి. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ 10 లక్షల రూపాయలకి వాళ్ళ తెలుగుదేశం జనసేన నాయకులకి కట్టబెడతారనేది క్లియర్గా అర్థమైంది కదా. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వంలో ఉన్నాయంటానికి ఇవన్నీ నిదర్శనం అని క్లియర్గా అర్థమవుతా ఉంది.